అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే వైసీపీ రాజ్యసభ రాజ్యసభ సభ్యత్వానికి ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం జరిగింది. అందులో బీద మస్తాన్ రావు గారు, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ గారు, ముగ్గురు బీజేపీ పార్టీ ఏదైతే వైసీపీ పార్టీకి రాజీనామా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఇది గత వారం రోజుల క్రితం జరిగిన ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయితే నిన్న ఏదైతే రాజ్యసభ సభ్యత్వ రాజ్యసభ ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో నామినేషన్కి బీజేపీ పార్టీ నుంచి ఆర్ కృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఆర్ కృష్ణ గారు నామినేషన్ వేసిన తర్వాత కొంతమంది ఆర్ కృష్ణ గారిపై విమర్శలు చేయడం, అదేవిధంగా ఎన్ని పార్టీలు మారుతారు, అయితే ఇంకెన్ని పార్టీలు ఉంటాయి అని రకరకాల రకరకాలుగా కొంతమంది ఆర్ కృష్ణ గారిపై విమర్శలు చేయడం జరుగుతుంది. అయితే ఒకసారి నేను ఆ విమర్శలకు సంబంధించిన అంశం మీద నేను ఈరోజు మాట్లాడదలుచుకో మాట్లాడుకోవాలని నిర్ణయించుకున్నాను. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం ఆర్ కృష్ణయ్య గారు గత నలభై సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసం, బీసీలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రమోషన్ల కోసం, అదేవిధంగా విద్యార్థుల కోసం, ఫీజు రింబర్స్మెంట్ కోసం, అదేవిధంగా పిల్లల చదువుల కోసం, అదేవిధంగా అగ్రవర్ణంలో ఉన్న పేదల కోసం, వాళ్ళ హక్కుల కోసం అనేక సందర్భాల్లో ఆర్ కృష్ణయ్య గారు గత నలభై ఏళ్ళుగా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకి ఇబ్బందికరంగా ఉండేది, అదేవిధంగా ఎవరైతే బీసీలకి అణిచివేసేలా ఉండేలాగా ఏవైతే ప్రభుత్వ జీవోలు ఇచ్చారో అనేక జీవోలను కూడా ఆ బీసీ సంఘాల తరపున ఆయన పోరాటం చేసి ఆ జీవోలను కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల చివరి వరకు రాజకీయ పార్టీలు బీసీలను వాడుకొని ఎన్నికల సమయంలో బీసీలకు టికెట్లు ఇవ్వకపోతే అలాంటి అభ్యర్థుల కోసం కూడా, అలాంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ల కోసం కూడా ఆర్ కృష్ణ గారు తన యొక్క గొంతును, వాయిస్ను బలంగా ఇప్పించి రాజకీయ పార్టీలను ఒప్పించి మెప్పించి చివరికి వాళ్ళకి సీట్లు ఇవ్వడం కూడా జరిగింది. అలాంటి ఆర్ కృష్ణయ్య గారి మీద అనేక పార్టీలు ఆర్ కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు ఉంటే మా పార్టీకి బలం చేకూరుతుంది, ఆర్ కృష్ణయ్య గారు లాంటి ఉంటే బీసీలు అందరూ కూడా మా పార్టీ వైపు ఉంటారని చెప్పి ఆయన అభిమానించి ఆయన యొక్క సర్వీస్ని గుర్తించి ఆయనకి రాజ్యసభ నుంచి బీజేపీ పార్టీ నుంచి రాజ్యసభకి ఆయనకి నామినేషను వేయడానికి అవకాశం కల్పించారు. అలాంటి అంత సర్వీస్ చేసిన వ్యక్తి మీద విమర్శలు చేయడం అనేది సరైన విషయం కాదని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే రాజకీయాలు కొంతమందిని మనం విమర్శించవచ్చు, కానీ ప్రతి వ్యక్తిని కూడా మనం విమర్శించడం అనేది రాజకీయ పరంగా పార్టీలకే నష్టమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్ కృష్ణ గారు గత నలభై ఏళ్ళుగా ఎంతో సేవ చేస్తున్న వ్యక్తిని, బీసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం, ఫీజు రింబర్స్మెంట్ కోసం, అదేవిధంగా ఏదైతే హాస్టల్ ఉన్న స్కాలర్షిప్ల కోసం ఎంతోమంది సామాన్యులు కూడా ఆయనకి వెళ్తే కూడా చాలా మంచిగా స్పందించి ఏ రాజకీయ నాయకుడు చేయలేని సేవని ఆర్ కృష్ణ గారు గత నలభై ఏళ్ళుగా చేశారు. కాబట్టి ఆర్ కృష్ణ గారికి ఆ గ్రాఫ్ ఉంది కాబట్టి, ఆర్ కృష్ణ గారికి ఆ పేరు ఉంది కాబట్టి, ఆర్ కృష్ణ గారికి ఆ గౌరవం ఉంది కాబట్టి రాజకీయాలను ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. కాబట్టి రాజకీయ పార్టీలు ఆయన పిలిపించి అవకాశం కల్పించడంలో ఇందులో ఎటువంటి తప్పు లేదని కూడా నేను వ్యక్తిగతంగా, ఎందుకంటే నేను విశ్లేషణ చేస్తున్నాను. ఏ మనకి ఆ గ్రాఫ్ ఉన్నప్పుడు ఆర్ కృష్ణ గారికి వ్యక్తిగతంగా లేనప్పుడు ఏ రాజకీయ పార్టీ ఆయన దగ్గర రాదు. ఆ ఆర్ కృష్ణ గారికి ఆ చరిస్మా, ఆ ఇమేజ్ ఉంది కాబట్టి, ఆయన ఆయన సేవను గుర్తించి ఆయన సర్వీస్ సర్వీస్ చేసే వ్యక్తి కాబట్టి రా- రాజకీయ రాజకీయ పార్టీలు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి అవకాశం కల్పించారు. అందులో విమర్శించడానికి నాకైతే ఎందుకు విమర్శిస్తున్నారు కూడా నాకు తెలియదు. కాబట్టి ఆర్ కృష్ణ గారిని విమర్శించడం అనేది కూడా సరైనది కాదు. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తిని రాజకీయ పార్టీలు పిలుస్తాయి. ప్ర- ఎవరైతే బీసీలు బలహీన వర్గాల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి ఆర్ కృష్ణ గారికి ఆ పేరు ఉంది కాబట్టి పిలిచే తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏదంటే పార్టీలు మారుతున్నారని విమర్శలు చేయడం సరైనది కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.